Hi founders, good morning. మరి ఈ వీడియోలో ముఖ్యంగా రెండు పాయింట్ల గురించి తెలుసుకుంటాం. ఒకటి, మన oes అప్డేట్స్పై దిల్లాన్ సార్ చెప్పిన మాటలు విందాం. రెండవది, మన oes మొబైల్ యాప్ గురించి అప్డేట్స్ కొన్ని ఉన్నాయి, దాని గురించి తెలుసుకుందాం. ముందుగా దిల్లాన్ సార్ చెప్పిన ఆడియో ఒకసారి విందాం.
एंड uh, बहुत अच्छा मजा आने वाला है onpassive में। बुरा दौर निकल चुका है, जो नया एक नई सुबह नया दौर आने वाला है onpassive में, उसमें हम सब लोग हैं, एक्साइटेड हैं। And I think next week भी कुछ अपडेट आएंगी, उसके नेक्स्ट वीक भी आएंगी, तो एक अभी सिलसिला शुरू हो जाएगा, राइट। uh, बहुत जल्दी शुरू करने वाले हैं बेसिकली मिस्टर ऐश। एक्चुअली में उनको खुद है कि मैं जल्दी से जल्दी onpassive को आगे लेके आऊँ। अभी अभी जो उनको जो भी सेटबैक लगने थे लग गए, वो समाप्त कर रहे हैं चीज़ों को। समाप्त करने के बाद वो सारा कुछ हमारे सामने आने वाला है। I think सितंबर का महीना बहुत अच्छा जाने वाला है और आगे आगे जो भी इंफॉर्मेशन आती रहेगी वही हम इंफॉर्मेशन ले, ऑथेंटिक इंफॉर्मेशन ले। एंड यस, तो मजा करेंगे बिल्कुल सबके सब लोग मिलके एंड uh, बहुत अच्छा लगेगा।
చూశారు కదా ఫౌండర్స్, దిల్లాన్ సార్ గారి ఆడియోలో క్లియర్గా oes రాబోతుందని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఫౌండర్స్ అందరూ చాలా సంతోషంగా ఈ వార్తలన్నీ విని ఆనందంగా ఉండాలని కోరుకున్నారు. అదేవిధంగా యాష్ సార్ కూడా ఓఈఎస్ను చాలా త్వరగా తీసుకురావాలని ప్రయత్నాలు చేస్తున్నట్టు మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఫౌండర్స్ అందరూ ఈ వారంలో ఖచ్చితంగా oes అనేది ఓపెన్ అవ్వబోతుంది. అది దిల్లాన్ సార్ మాటల్లో క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. ఇక రెండవ పాయింట్ oes మొబైల్ యాప్ గురించి తెలుసుకుందాం. ముందుగా oes మొబైల్ యాప్ యొక్క లాగిన్ రిజిస్ట్రేషన్ అనేటి ఆండ్రాయిడ్ ఫైవ్ జీ మొబైల్లో అయితే ఓపెన్ అవుతుంది. కానీ కొందరైతే ఓఈఎస్లో లాగిన్ చేయలేకపోతున్నాం అని చెప్తున్నారు. అంటే జస్ట్ పేజ్ ఓపెన్ అయింది, లాగిన్ రిజిస్ట్రేషన్ ఆ వర్క్ అది ఓపెన్ కావాలంటే ఆ వర్క్ అయితే జరుగుతూ ఉంది. మరి ఎవరు ఓపెన్ కాలేదని ప్యానిక్ ఏం అవ్వద్దండి. ఇంకా బెటర్ పొజిషన్లోకి వచ్చాక మన యాష్ సారే డైరెక్ట్గా మనకు చెప్తాడు క్లారిటీగా, అప్పుడు మనం ఓపెన్ చేసుకుందాం. ఇంకా లాగిన్ రిజిస్ట్రేషన్ జరగడం లేదు, కానీ సంతోషకరమైన వార్త ఏంటంటే మనకు ఇంటర్నెట్కి సిగ్నల్ కనెక్టివిటీ అనేది జరుగుతూ ఉందన్నమాట. ఇంకా మనకు అతి త్వరలో oes అనేది రాబోతున్నట్టు ఇవన్నీ చూస్తే మనకు తెలుస్తుంది. మరి ఇంకా ఫౌండర్స్కు, అఫిలియేట్కు అందరికీ అభినందనలు. యాష్ సార్ అన్నీ సిద్ధం చేసిన వెంటనే మనకు తెలియజేయడానికి వస్తారు. జస్ట్ వెయిట్, ఓకేనా ఫౌండర్స్? Thank you.